పసుపు మన ఆరోగ్యానికి మేలు చేస్తుందని అందరికీ తెలుసు. కొన్ని సందర్భాల్లో దీనిని కష్టాల నుంచి ఉపశమనం కలిగించే ఔషధంగా కూడా వినియోగిస్తారు. వేడి పాలల్లో కాస్త పసుపు కలుపుకొని తాగితే ఒంటి నొప్పులు తగ్గుతాయి. దెబ్బ తగిలిన చోట పసుపు రాస్తే దాని ప్రభావం తగ్గుతుందట. ఇవన్నీ తెలిసినవే కదా అనుకోకండి. అసలు విషయం ఏంటంటే పసుపు కేవలం శారీరక ఆరోగ్యం కోసమే కాదు, ఆర్థిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్నేళ్లుగా పట్టి పీడిస్తున్న అప్పుల సమస్యల నుంచి గట్టెక్కించే శక్తి పసుపుకు ఉందట. శాస్త్రాల ప్రకారం పసుపు అంటే విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. మన జీవితాల్లో సంతోషం, శ్రేయస్సును తీసుకువచ్చే దివ్యమైన పదార్థంగా వర్ణిస్తారు. అయితే ఇవన్నీ సాధ్యమయ్యేది పసుపు రంగులో ఉండే పసుపుతో కాదు, చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన నల్ల పసుపుతో. నల్ల పసుపుతో అద్భుతమైన ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. నల్ల పసుపు చాలా దోషాల పరిహారానికి ఉపయోగపడుతుంది. శారీరకంగాను ఆధ్యాత్మికంగాను ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. నల్ల పసుపుతో కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. అనవసరమైన లేదా వృధా ఖర్చులను నివారించడానికి నల్ల పసుపును కాస్త కుంకుమతో కలిపి వెండి గిన్నెలో ఉంచి దానిని లక్ష్మీదేవి విగ్రహం దగ్గర పాదాలను తాకించి ఇంట్లో డబ్బులు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఆర్థిక సంక్షోభాన్ని నల్ల పసుపుతో నివారించవచ్చు. సంకటహర చతుర్థి శుక్రవారం కలిసి వచ్చిన రోజున నల్ల పసుపు వెండి నాణాన్ని కలిపి పసుపు వస్త్రంలో చుట్టి పూజా స్థలంలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. దీంతోపాటు ఆర్థిక సంక్షోభాల నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించాలనుకునేవారు నల్ల పసుపును కుంకుమ పువ్వును కలిపి మెత్తగా రుబ్బండి. దానికి పవిత్రమైన గంగాజలాన్ని కలిపి వ్యాపార స్థలంలో స్వస్తిక్ గుర్తును వేయండి. ప్రతి నెల తొలి బుధవారం ఇలా చేస్తే వ్యాపార విస్తరణ కోసం మరిన్ని అవకాశాలు చేతికందుతాయి.
నల్ల పసుపును కుంకుమతో కలిపి ఎర్రని వస్త్రంలో చుట్టండి. గురు పుష్య నక్షత్రం కలిసిన రోజున ఆ వస్త్రపు మూటను డబ్బులు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయటం వల్ల డబ్బు ఇంటికి రావడం క్రమంగా పెరుగుతూ ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగవ్వాలంటే నల్ల పసుపును గోమతి చక్రం, వెండి నాణెం, లక్ష్మీ గవ్వ కలిపి పసుపు రంగులో ఉండే వస్త్రంతో కలిపి చుట్టండి. దీనిని ఎవరూ తాకని చోట ఉంచితే ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగవుతుంది. పైన చెప్పిన వాటిని నమ్మకంతో ప్రయత్నిస్తూ కష్టపడి పనిచేయండి. శుభ ఫలితాలు పొందండి.